హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా, అందులో మొదటి శుక్రవారం అయితే అమ్మవారికి ఇలా అభిషేకం అయితే చేస్తున్నారు గుడిలో. మాకు దగ్గరలో ఉన్న అమృతాలయం గుడిలో అయితే మహాలక్ష్మి మాత గుడి ఉంది. అందులో బాగా చేస్తారు అమ్మవారికి అభిషేకాలు, పూజలు అన్నీను. అయితే ఇగోండి ఇలా చేస్తున్నారు. ఫస్ట్ అయితే నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నారు. అమృతాలయం టెంపుల్లో అన్ని దేవతామూర్తులు ఉన్నారనమాట. శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో పాటు ఆంజనేయ స్వామి గారి గుడి కూడా ఉంది. అలాగే వెంకటరమణమూర్తి, అలివేలు మంగం పద్మావతి టెంపుల్ కూడా ఉంది. ఇందులోనే శివాలయం కూడా ఉంది. ఇలా అన్ని రకాల టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఈ అమృతాలయంలో పూజలు అర్చనలు బాగా చేస్తారు. ముందుగా అయితే ఇక్కడ అభిషేకం అయితే అమ్మవారికి పాలతో పంచామృతాలతో చేశాక ఇలా పసుపు నీళ్ళతో కూడా చేశారనమాట. పసుపుని నీళ్ళల్లో కలిపి ఇలా అభిషేకం చేస్తారనమాట. ఇక్కడ ఒక శ్రావణ మాసంలోనే కాదు, ప్రతి శుక్రవారము ఇలా అమ్మవారికి అయితే అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకము అర్చనలు అన్నీ శుక్రవారం పూట బాగా జరుగుతాయి. రోజు చేస్తారు, కానీ శుక్రవారం పూట అయితే బాగా చేస్తారనమాట. అభిషేకం అర్చన రెండు ఉంటాయి. అయితే శ్రావణ మాసంలో అయితే ఇంకా ఎక్కువ పూజలు జరుగుతాయి అన్నమాట. అభిషేకము అర్చన పొద్దున్నే 6 గంటలకే జరుగుతున్నాయి అన్నమాట ఇక్కడ. దీనికోసం డబ్బులు నెలవారీ అర్చన కోసం, అభిషేకం కోసం డబ్బులు కూడా కట్టుకోవచ్చు మనం. నెలవారికి ఇంత అని కడుతుంటే మనం మన పేరు మీద వాళ్ళు మన గోత్రనామాలతో అభిషేకాలు అర్చనలు చేస్తారనమాట. మనం వెళ్ళలేకపోయినా వాళ్ళు చేస్తారు. మనం రోజు వెళ్ళకపోయినా డబ్బులు కట్టుకుంటే మన పేరు మీద వాళ్ళు రోజు అర్చన చేపిస్తారనమాట, మన గోత్రనామాల పేరు మీద. అందుకని నేను డబ్బులు కట్టుకున్నాను నెలవారీ చేయమని. పసుపు నీళ్ళతో అమ్మవారి విగ్రహాలకి అభిషేకం అయిపోయినాక కుంకుమ నీళ్ళతో కూడా అభిషేకం చేశారనమాట. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన నక్షత్ర హారతితో హారతి ఇచ్చారనమాట. దీన్ని నక్షత్ర హారతి అంటారు కదా, దాంతో ఆ నక్షత్ర హారతితో అమ్మవారికి హారతినైతే ఇచ్చేశారు. ఈ గుడిలో శ్రవణ నక్షత్రం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి కూడా అభిషేకం అర్చన జరుగుతాయి. శ్రవణ నక్షత్రం రోజు ఏ రోజు పడినా సరే ఆ రోజు అయితే అభిషేకం అయితే కంపల్సరీగా చేస్తారు. చాలా బాగా చేస్తారు ఈ పంతులు. చాలా బాగుంది ఇక్కడ అంతా. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe కూడా చేయండి. అయితే అమ్మవారికి నక్షత్రహారతి ఇచ్చేసినాక బాగా అలంకరించారనమాట అందంగా అమ్మవారిని. శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో చూడండి ఎంత చక్కగా అలంకరించారో గుడినంతా. మంచిగా అలంకరించి అమ్మవారికి అయితే హారతినిచ్చి దిష్టి తీసేశారు పంతులు గారు. అమ్మవారిని చాలా అందంగా అలంకరించారండి. చాలా బాగుంది అమ్మవారు. ఆ తర్వాత భక్తులు వచ్చే భక్తులకేమో పూజ అర్చనలు చేశారనమాట. చాలా బాగా, చాలా బాగా జరిగింది పూజ, అభిషేకం, అర్చనలు. చాలా చాలా బాగుందనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ బాయ్ అండి. Thank you.